Desensitization therapy. Behaviour థెరపీలో ఇప్పుడు మాటిమాటికి అందరూ సిబిటి, గిబిటి, ఆర్బిటి అన్నారు. ఇవన్నీ కూడా బిహేవియర్ థెరపీలో భాగాలండి. ముందు బిహేవియర్ థెరపీ, తర్వాత దాంట్లో మ్యాక్రో, మైక్రో, సూపర్ స్పెషల్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ అవుతూ వచ్చాయి. పూర్వకాలం ఏంటంటే సైకో అనలిటికల్ మెథడ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు 100 ఏళ్ళ క్రితం మన ఫ్రాయిడ్ ఆ టైంలో. తర్వాత తర్వాత ఎరిక్ బెర్న్ ట్రాన్సాక్షనల్ అనాలిసిస్లు, బిహేవియర్ థెరపీలు రకరకాలు డెవలప్ అవుతూ వచ్చాయి. బిహేవియర్ థెరపీలో ఒక పద్ధతి ఏంటంటే డీసెన్సిటైజేషన్ థెరపీ. సెన్సిటివిటీ అంటే సున్నితత్వం అనమాట. నేను చాలా సెన్సిటివ్ అండి, నేను చాలా ఫీల్ అయిపోతుంటాను. నిమ్మకాయలు అంటే సెన్సిటివ్గా ఉండడం ఏం గొప్ప విషయం కాదు అది. మేధావులు అంటే వాళ్ళు స్పందించి రచన చేస్తారు, మేధావులు అంటే స్పందించి ఒక కవిత రాస్తారు, మేధావులను స్పందించి ఒక సినిమా తీస్తారు. వాళ్ళకి సెన్సిటివిటీ ఎక్కువ ఉంటుంది, సున్నితం. ఆ స్పందనలో ఒక ప్రజాశ్రేయస్సు కోసం వాడితే రాజకీయ నాయకులు స్పందిస్తే మంచి మంచి ప్రజల కోసం పట్టించుకుంటారు. ఇప్పుడు మన వాళ్ళు అలా అనరు కదా, నేను చాలా సెన్సిటివ్ అండి, అయ్య బాబాయ్ నేను చాలా సెన్సిటివ్ అండి, నాకు అది పడదండి, నాకు ఇది పడదండి, అమ్మో అది తింటే నాకు పడదండి, మా అత్తగారు అంటే నాకు పడదు, నన్ను ఎవరైనా ఏదైనా అంటే నేను తట్టుకోలేనండి, నేను చాలా సెన్సిటివ్ అండి. అంటే సెన్సిటివ్ అనేది ఏమైనా గొప్ప విషయం అనుకుంటున్నారండి? సున్నితత్వం ఉన్నవాళ్ళు స్పందన గుణాలు ఎక్కువ ఉంటాయి. చిన్న విషయానికి వాళ్ళు స్పందించడం వల్ల ఇమీడియట్గా వాళ్ళు రియాక్షన్స్ వస్తాయి. ఇంకా చిన్న విషయాన్ని స్పందించేవాడు యాంగ్జైటీ ఉందనుకోండి, ట్రిగ్గర్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా స్పందించే యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోతాయి, ప్యానిక్ లెవెల్స్ పెరిగిపోతాయి, ఓసిడి లెవెల్స్ పెరిగిపోతాయి, ఓసిడి లెవెల్స్ పెరిగిపోతాయి. ఒక భయానికి ఉన్న వాళ్ళు, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు త్వరగా భయపడతారు, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు త్వరగా యాంగ్జైటీ గురవుతారు, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు త్వరగా ఓసిడి బారిన పడతారు. సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఆ డస్ట్కో ఎదుర్కొంటే మరో దానికో సున్నితత్వం ఉంటే it's called allergy. Sensitive to allergens and pollens or any substances. నాకు అది పడదు ఇది పడదు అంటే అర్థం ఏంటి? దాని పట్ల మీరు సున్నితంగా ఉన్నారని అర్థం. మా అత్తగారు ఏదంటే నేను తట్టుకోలేనండి అంటే నువ్వు సున్నితంగా ఉన్నావని అర్థం. You're sensitive. Mic దగ్గరికి వచ్చింది అనుకోండి, గుండె అటు వైపు నుంచి కుడి వైపున డౌట్ వచ్చింది, you are sensitive at mic at the time of public addressing system, you are getting fear, means you are sensitive at mic. నువ్వు ఏ విషయంలో స్పందన ఉంటే ఆ విషయంలో, కొంతమంది స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది, ఎలర్జీస్ వస్తాయి. కొంతమంది ముక్కు సెన్సిటివ్గా ఉంటుంది, తుమ్ములు వస్తాయి. కొంతమంది లంగ్ సెన్సిటివ్గా ఉంటుంది, ఆస్మా వస్తుంది. కొంతమంది ఏదైనా తింటే పడదు, మోషన్స్ మరొకటి వస్తాయి, అంటే దానికి ఎలర్జీ అనమాట. ఎలర్జీ అంటే అర్థం ఏంటి? సెన్సిటివ్ అని అర్థం.
అంచేత సున్నితంగా ఉన్నవాళ్ళు రాటు తేలిపోవాలంటే డీసెన్సిటైజేషన్ మెథడ్ అనమాట. అది సున్నితత్వాన్ని తగ్గించాలి. మైక్ పట్ల సున్నితత్వం తగ్గితే మైక్ అంటే భయం అయ్యదు. మైక్ దగ్గరికి వెళ్ళమంటే గుండె అటువైపునంత కుడివైపునంత డౌట్ వస్తుందా రాదా? సాధారణంగా లబ్ డబ్బని కొట్టుకోవాలి. మీ గుండె ఏమని కొట్టుకుంటుంది? అలబో దిబో లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటుందా లేదా? అదే సున్నితత్వం అంటారు. ఎవరన్నా నచ్చని వాళ్ళు కనిపించారనుకోండి, సర్రని కోపం వస్తుంది కదా, ఎవరో సెన్సిటివ్ అని అర్థం. ఎవరన్నా ఇంకొంచెం పైవాడు కనిపించడానికి భయం వేస్తుంది కదా, అది సెన్సిటివ్ అని అర్థం. సున్నితత్వాన్ని తగ్గించుకుని రాటు తెలిపోయే విధానాన్ని బిహేవియర్ థెరపీలో డీసెన్సిటైజేషన్ అంటారు. ఉదాహరణకి ఒకటంటే భయం అనుకోండి, భయం నీకు ఎక్స్పోజ్ అయినప్పుడు నీకు భయం వేస్తుంది కదా, ఆ భయం తెచ్చుకొని కాళ్ళు చేతులు రిలాక్స్ చేసుకుని స్కానింగ్ మెథడ్ ద్వారా నీకు నువ్వే ప్రయత్నించి భయం తెచ్చుకుని ఈ బాడీలో అన్ని పార్ట్లను స్కాన్ చేసుకుని ప్రాణాయామం చేసి అన్ని పార్ట్లను రిలాక్స్ చేసుకో, పెంచుకో తగ్గించుకో, పెంచుకో తగ్గించుకో, పెంచుకో తగ్గించుకో. నీకు నువ్వే పెంచుకోవడం వస్తుంది, నీకు నీకే తగ్గించుకోవడం వస్తుంది. ఇప్పుడు నిజంగా ఆ భయం తాలూకు పరిస్థితులకు వెళ్ళినప్పుడు నీకు భయం వేస్తుంది కదా, ఆటోమేటిక్గా కింద నుంచి పైకి ఒకసారి రిలాక్స్ అనుకున్న వెంటనే భయం తగ్గుతుంది. అంటే సున్నితత్వం నుంచి డీసెన్సిటైజ్ అయిపో, భయం పట్ల నీకు రాటు తేలిపోయావు అని అర్థం. ఎలర్జీ ఉందనుకోండి, కొంతమంది ఆర్నమెంట్స్ వేసుకుంటే దద్దుర్లు వస్తాయి, కొంతమంది బొట్టు పెట్టుకుంటే దద్దుర్లు వస్తాయి. అలాగే ఏదైనా డస్ట్ పార్టికల్ చూసినంటే ఆస్మా వచ్చేస్తుంది, బ్రాంకైటిస్ అది. అందుకే దానికి సున్నితత్వం తగ్గించాలనుకున్నప్పుడు ఏదైతే మీకు అలర్జీయో అలర్జీ సంబంధించి చిన్న పార్టికల్ తినడం కానీ పీల్చడం కానీ ఇంతే ఇంత చేయాలి. డీప్గా గాలి పీల్చుకుని ఒక పార్ట్ ఒక పార్ట్ రిలాక్స్ చేసుకోవాలి. ఎల్లుండి ఎంత, తర్వాత ఎంత, తర్వాత ఎంత, తర్వాత ఎంత, తర్వాత ఎంత, తర్వాత ఎంత చేసి ఫైనల్గా మొత్తం ఎక్స్పోజ్ అయినా సరే మీకు సున్నితత్వం ఉండదండి, డీసెన్సిటైజ్ అయిపోతారనమాట. ఓసిడి గురించి అంతే, బోసిడికో గురించి అంతే, ఫోబిక్ డిజార్డర్ల గురించి అంతే, యాంగ్జైటీ గురించి అంతే, ఏదైనా పడకపోతే దాని గురించి అంతే. కారు డ్రైవ్ చేయాలన్నా, బైక్ డ్రైవ్ చేయాలన్నా, విమానం ఎక్కాలంటే ఒక రూమ్లో ఉండి డోర్ క్లోజ్ చేస్తే భయం అన్నా, మోనోఫోబియా ఒంటరిగా ఉండాలన్నా భయం అన్నా, క్లాస్ట్రోఫోబియా క్లోజ్ చేసిన రూములు కానీ, లిఫ్ట్లు కానీ, కార్లు కానీ, సినిమా థియేటర్లు కానీ భయాలున్నా, దేనికైనా సరే భయం నుంచి బయటపడడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఎలర్జీస్ కానీ, లేదనుకుంటే డ్రగ్స్కి సున్నితత్వం కానీ, మెడిసిన్స్కి సున్నితత్వం కానీ, ఫుడ్కి సున్నితత్వం కానీ, వ్యక్తులకి సున్నితత్వం కానీ, ఏ వ్యక్తి అంటే మీకు సున్నితంగా ఉన్నారో ఆ వ్యక్తి పట్ల రాటు తెలపడానికి డీసెన్సిటైజేషన్ మెథడ్ చాలా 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 బాగా ఉపయోగపడుతుంది.
ముందు లిస్ట్ రాసుకోండి మీకు ఏమేమి సున్నితత్వం అనేదో. ఆ సున్నితత్వం నుంచి ఒక్కొక్కటి డీసెన్సిటైజ్ చేయడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి. ఒక 6 వారాలు కేటాయిస్తే మీ భయాలు, ఆందోళనలు, ఫుడ్ అలర్జీలు, డ్రగ్ అలర్జీలు, మనుషులంటే అలర్జీలు, మనుషులంటే భయాలు, కోపం, చాలా సున్నితంగా ఉంటే సరే కోపం వస్తుంది. ఆ యాంగర్ ముందు డీ పెడితే డేంజర్ అండి. డేంజర్ ఏమ డేంజర్. ఈ డేంజర్ జోన్లోకి వెళ్ళకుండా ఉండాలంటే సున్నితంగా ఉండే వాటిని లిస్ట్ తయారు చేసుకుని డీసెన్సిటేషన్ ప్లాన్ చేసుకుని రోజు స్కానింగ్ మెథడ్ చేసుకుని వాటికి ఎక్స్పోజ్ అవుతూ తగ్గించుకుంటూ ఎక్స్పోజ్ అవుతూ తగ్గించుకుంటూ ఎక్స్పోజ్ అవుతూ తగ్గించుకుంటే నిజంగా పూర్తిగా ఎక్స్పోజ్ అయినా సరే సున్నితత్వం పోయి డీసెన్సిటైజ్ అవుతారు. మీరు కత్తిలాగా ఉంటారనమాట, బాహుబలిలాగా ఉంటారనమాట, తగ్గేదిలాగా ఉంటారనమాట. కత్తి అయిపోయింది అంతే. మీరందరూ చాలా అసర్టివ్గా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ ధీరులుగా, మగ ధీరులుగా, మహిళా ధీరులుగా ధీరోదత్తంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, భయాలని టొకడా టొకడా చేసి ధైర్యంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, ముందులే మంచి కాలం ముందుగా ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. Bye bye.